బెట్టింగ్ యాప్స్ వివాదం తారాస్థాయికి చేరుకుంది. సినీ సెలబ్రిటీలు ఒక్కొక్కరుగా పోలీస్ వారెంట్లు అందుకుంటూ తమ వాదన వినిపిస్తున్నారు. ఇప్పుడు ఇదే లైన్లో చేరిపోయింది వర్తమాన నటి అనన్య నాగళ్ల. అప్పుడెప్పుడో కెరీర్ బిగినింగ్లో చేసిన ఒక బెట్టింగ్ యాడ్ గురించి ప్రస్తావిస్తూ అనన్య సంచలన కమెంట్స్ చేసింది. అదేంటో చూసేద్దాం. బెట్టింగ్ యాప్ వివాదం రెండు తెలుగు రాష్ట్రాలను కుదిపేస్తున్న విషయం తెలిసిందే. ఇప్పటికే ఈ విషయంలో సీరియస్ అయిన తెలంగాణ పోలీసులు పలువురిపై కేసు నమోదు చేశారు. ఇందులో నటులు రానా దగ్గుబాటితో పాటు ప్రకాష్ రాజ్, విజయ్ దేవరకొండ, అనన్య నాగళ్ల, సిరి హనుమంతు, శ్రీముఖి, శోభా శెట్టి తదితర నటులపై కేసు నమోదు చేశారు. బెట్టింగ్ యాప్లు చట్టవిరుద్ధంగా నడుస్తుండటంతో వీటిని ప్రమోట్ చేయడం వల్ల సామాన్య ప్రజలు మోసపోతున్నారని పోలీసులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ యాప్లలో పాల్గొనడం వల్ల ఆర్థిక నష్టంతో పాటు మానసిక ఒత్తిడి, కుటుంబ సమస్యలు తలెత్తుతున్నాయని హెచ్చరిస్తున్నారు. కాగా ప్రస్తుతం ఈ కేసుకు సంబంధించి విచారణ కొనసాగుతుంది. ఇదిలా ఉంటే బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసినందుకు సినీ ప్రముఖులపై నెటిజన్లు దుమ్మెత్తిపోస్తున్న విషయం తెలిసిందే. నటి అనన్య నాగళ్లను బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసినందుకు సోషల్ మీడియాలో తిట్టడం మొదలుపెట్టారు. అయితే తనపై వస్తున్న విమర్శలపై స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చింది అనన్య. బెట్టింగ్ యాప్స్ ప్రభుత్వమే ప్రమోట్ చేస్తుంటే మాకెలా తెలుస్తుంది అంటూ ప్రశ్నించింది. ఈ సందర్భంగా హైదరాబాద్ మెట్రో ప్రమోట్ చేస్తున్న 1x betting app ఫోటోను పంచుకుంది. ప్రభుత్వానికి చెందిన సంస్థ హైదరాబాద్ మెట్రో బెట్టింగ్ యాప్ను ప్రమోట్ చేస్తుంటే అవి చట్టవిరుద్ధంగా ప్రమోట్ చేయబడుతున్నాయని మనం ఎలా తెలుసుకోవాలి అంటూ అనన్య ఇన్స్టాలో రాసుకొచ్చింది. మరోవైపు తాను బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసినందుకు క్షమాపణలు తెలిపింది అనన్య. దయచేసి నన్ను క్షమించండి, నేను తెలిసి తప్పు చేయలేదు. అందరూ టాప్ సెలబ్రిటీలు చేస్తున్నారు కాబట్టి తప్పు కాదని అనుకున్నాను. ఇప్పటి నుంచి చాలా జాగ్రత్తగా, బాధ్యతగా ఉంటాను. మళ్లీ ఇలాంటి పొరపాటు జరగకుండా చూసుకుంటాను. అప్పట్లో ఆలోచన లేకుండా, అవగాహన లేని పరిస్థితిలో ఈ పని చేశాను. అప్పుడు నేను దాన్ని కేవలం గేమింగ్ యాప్గా, ఒక సాధారణ యాప్గా మాత్రమే చూశాను. కానీ అది బెట్టింగ్ యాప్ అని, దీని వెనక ఇన్ని సమస్యలు ఉంటాయని అప్పట్లో గ్రహించలేకపోయాను. తర్వాత వాళ్లు ఇచ్చిన డబ్బును కూడా వెనక్కి తిరిగి ఇచ్చేశాను అంటూ అనన్య చెప్పుకొచ్చింది.